దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము అంతర్జాతీయ మహిళల దినోత్సవ సందర్భంగా యెఫ్తా కుమార్తె. నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి. న్యాయాధిపతుల గ్రంథము పదకొండు అధ్యాయం ముప్పై ఐదో వచనం ప్రకారము. న్యాయాధిపతిగా యెఫ్తా అమ్మోనీలతో యుద్ధమునకు వెళ్తూ, నీవు నా చేతికి అమ్మోనీలను అప్పగించినడల నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంట ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దానిని దహన బలిగా అర్పించెదను. న్యాయాధిపతుల గ్రంథం పదకొండు అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి ప్రకారం అని యెహోవా దేవునికి మొక్కుబడి చేసుకొని వెళ్ళాడు. యుద్ధమునకు వెళ్ళిన తన తండ్రి క్షేమం కొరకు, విజయం కొరకు ప్రార్థించిన ఆ కుమార్తె తండ్రి వార్తను విన్నది, విజయ వార్తను విన్నది. దేవుడు తన తండ్రికి క్షేమమును విజయమును అనుగ్రహించినందున బహుగా ఆనందించినది. అందరికంటే ముందుగా తానే తండ్రిని ఎదుర్కొని తన ఆనందమును వ్యక్తపరుస్తూ అభినందించాలనుకుంది. తన స్నేహితురాండ్రను కలుపుకున్నది. తంబూరాలతో నాట్యముతో పాటలు పాడుకుంటూ వెళ్ళి కా తండ్రిని కౌగులించుకుని ముద్దుల వర్షం కురిపించినది. ఇంత ఆనందంతో తనను ఎదుర్కొన్న కుమార్తెను బ చూసి బహుగా ఆనందించాడు ఆ తండ్రి. కానీ వెనువెంటనే దుఃఖం ముంచుకొచ్చినది. తాను యెహోవాకు చేసిన మొక్కుబడి జ్ఞప్తికి వచ్చింది. అందుకే తన దుఃఖమును కుమార్తెతో పంచుకున్నాడు. కృంగిపోయాడు, తల్లడిల్లిపోయాడు. అమ్మా, నిన్ను నేను దేవునికి దహన బలిగా అర్పించవలనని అంటూ కుమార్తెను కౌగిలించి వెక్కి వెక్కి ఏడ్చాడు. నేను యెహోవాకు మాటిచ్చింది కనుక నిన్ను అర్పించక వెనుదీయలేను అని తన బిడ్డకు దుఃఖంతో విన్నవించుకున్నాడు ప్రేమగల ఆ తండ్రి. తండ్రి తన కొరకు ఎంతగా పరితపించిపోతున్నాడో ఆ బిడ్డ గ్రహించగలిగింది. వెంటనే ఓదార్చింది, ధైర్యపరిచింది తండ్రిని. నా తండ్రి, యెహోవాకు మాట ఇచ్చింటివా, నీ నోటి మాట చొప్పున నాకు చేయుము అంటూ విధేయతతో తండ్రికి ప్రకటించింది. పిమ్మట తండ్రికి మనవి చేసింది, దయతో నన్ను రెండు నెలలు విడిచి నాకు విడిచి నాకు సెలవిమ్ము, నేను నా చెలికత్తెలతో కలిసి కొండల మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించెదను అని తండ్రిని ప్రార్థించింది. తండ్రి తనను యెహోవాకు ప్రతిష్ఠించుటయే కాదు, ఆమె తనను తాను దేవునికి సమర్పించుకుంటుంది. రెండు నెలల పాటు ఆమె తన నెచ్చెలలతో కలిసి కొండపై ఉపవాస ప్రార్థనలతో గడిపింది. ఆ మలిన కన్యకగా తనను తాను పవిత్రపరుచుకుంది. ఏ అపవిత్రత, ఏ మచ్చ లేని పవిత్రమైన కోడెను మేకను అర్పించవలనని చెప్పబడిన రీతిగా యెఫ్తా కుమార్తె తన పాపములను గూర్చి, తన కన్యత్వమును గూర్చి ప్రలాపించింది. కన్నీటితో ప్రార్థనలతో ప్రభువును అభిషేకించి తనను తాను శుద్ధీకరించుకున్నది. దహన బలికి సిద్ధపరచబడిన పవిత్ర గొర్రె పిల్ల వలె అతి పవిత్రముగా సంపూర్ణ సమర్పణతో తండ్రి మొక్కుబడి చెల్లించుటకే రెండు నెలలు పిదప తండ్రి కడకు తిరిగి వచ్చింది.
నిష్కళంకమైన గొర్రె పిల్ల వలె సమర్పణా హృదయముతో వచ్చిన కుమార్తెను చూసి యెఫ్తా దేవుని ప్రార్థించి ఆమెను దేవునికి ప్రతిష్ఠ చేసి తన మొక్కుబడిని తీర్చుకున్నాడు. ఆమె ఆమెను దహనబలిగా దేవునికి అర్పించాడు. ఆమె కన్యగానే జీవించింది, కన్యగానే అమ్మ అర్పించుకున్నది. పురుషుని ఎరగక ఉండిన స్త్రీ, ధన్యత నొందిన మహిళ. దేవుడి వాక్యముతోటి త్యాగమూర్తి అయిన యెఫ్తా కుమార్తె గురించి ఈ దినమున మన జ్ఞాపకం చేసినందుకు దేవునికి వేలాది స్తోత్రములండి. ఆమేన్.